Good afternoon all of you. Welcome to Anjan T V one News. అనుమతులు లేకుండా నడుపుతున్న కార్పొరేట్ విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోవాలి. ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో డీఈఓ కార్యాలయం దగ్గర ధర్నా. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా పట్టణ కేంద్రంలో ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా, అనుమతులు లేకుండా నడుపుతున్న కార్పొరేట్ విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోవాలని ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కుల్లయ్య స్వామి, ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యనమల నరేష్, ఏఐఎస్బి జిల్లా ప్రధాన కార్యదర్శి పృథ్వీ, విఎన్ఐవి రాష్ట్ర కార్యదర్శి వినోద్ సమక్షంలో డిఈఓ కార్యాలయం దగ్గర భారీ ఘనంగా ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐక్య విద్యార్థి సంఘాల నాయకులు ఓబ్లేష్, మంజు, ఉమామహేష్, వంశీ, హరికృష్ణ, విశ్వనాథ్, హర్ష, రారాజు, విశ్వనాథ్, ఆనంద్, పవన్, కార్తీక్, హుసేన్, అరుణ్, తరుణ్ తదితరులు పాల్గొన్నారు.
నిబంధనలు పాటించకుండా ముందస్తు అడ్మిషన్లు చేస్తూ అక్రమ పద్ధతుల్లో పాఠ్యపుస్తకాలు అమ్ముతున్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోవాలని ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో డీఈఓ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికే జిల్లా విద్యాశాఖ అధికారులకి, డీఈఓ గారికి, డిప్యూటీ డీఈఓ గారికి, ఎంఈఓ గారికి ఆధారాలతో సహా అందజేశా కూడా ముందస్తు అడ్మిషన్లు చేస్తున్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలపైన, అదేవిధంగా పుస్తకాలు అమ్ముతున్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలపైన ఆధారాలతో సహా అందజేసా కూడా ఇంతవరకు కూడా ఏమాత్రం కూడా చర్యలు తీసుకోలేదు. వాళ్ళ కార్పొరేట్ విద్యా సంస్థలపైన మీకు ఎందుకు అంత ప్రేమ అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికే నారాయణ కావచ్చు, శ్రీ చైతన్య కావచ్చు, భాష్యం కావచ్చు, రవీంద్ర భారతి కావచ్చు, ట్రెల్లీస్ కావచ్చు, అదేవిధంగా మాంటేశ్వర్ కావచ్చు, ఇలా విద్యా సంస్థలు ఇప్పటికే అకాడమిక్ ఇయర్ ప్రారంభం కాకముందే అడ్మిషన్లు పూర్తని చెప్పి బోర్డులు వేసుకున్నప్పటికీ కూడా జిల్లా విద్యాశాఖ అధికారులు ఏం చేస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ జిల్లా విద్యాశాఖ అధికారుల బాధ్యత ఏమని చెప్పి మేము అడుగుతున్నాం. ఇవాళ జిల్లా విద్యాశాఖ అధికారుల బాధ్యత విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి దానికోసం దానికోసం ఉద్యోగం చేయకుండా తమ పర్సనల్ గా ఉద్యోగం చేసుకున్నటువంటి పరిస్థితి ఈ అనంతపురం జిల్లాలో నెలకొంది. తక్షణమే ఇప్పటికైనా కూడా కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోకపోతే జిల్లా విద్యాశాఖ అధికారులపైన కూడా ఆందోళన కార్యక్రమాలు శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం. కాకుండా ముందస్తుగా అక్రమ అడ్మిషన్లు చేస్తున్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోవాలని ఈ రోజు ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో డీఈఓ కార్యాలయం దగ్గర మరి ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికే విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే ముందస్తుగా అడ్మిషన్లు చేస్తూ ఇప్పటికే చాలా కార్పొరేట్ విద్యా సంస్థల్లో హౌస్ఫుల్ అడ్మిషన్లు అని చెప్పి నోటీసులు బోర్డు నోటీస్ బోర్డులు కూడా మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రభుత్వం నిర్ణయించేటువంటి ఫీజు పట్టిక అమలు చేయకుండా లక్షలాది రూపాయల ఫీజు వసూలు చేస్తున్నారు. ఇవాళ మార్కెట్లో రకరకానికి కూరగాయలు ఎలా రేట్లు అయితే ఉంటాయో అలాంటి పద్ధతుల్లో ఇవాళ ఐకాన్ అంటూ, టెక్నో అంటూ, సి బ్యాచ్ అంటూ, ఒలింపియాడ్ అంటూ, జెడ్ఎఫ్టీబీ అంటూ ఇలా రకరకాల పేర్లతో వాళ్ళ విచ్చలవిడిగా విద్యార్థుల తల్లిదండ్రులు దోపిడీ ధ్యేయంగా మరి కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజులు దోపిడీ చేస్తున్నారని చెప్పి జిల్లా విద్యాశాఖ అధికారులకు ఆధారాలతో సహా అందజేశా. అదే విధంగా ఇవాళ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠశాల పేరుతో ముద్రించినటువంటి పుస్తకాలు అమ్మకూడదని చెప్పి ఆ నిబంధన కూడా ఆ నిబంధన తుంగలో తొక్కుతూ ఇవాళ అడ్మిషన్లు చేస్తున్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోవాలని ఇప్పటికే ఆధారాలతో సహా అందజేసా కూడా ఇవాళ జిల్లా విద్యాశాఖ అధికారులు కనీసం ఏ మాత్రం కూడా ఒక పాఠశాల కానీ ఒక స్కూల్ కానీ కనీసం విజిట్ చేసినటువంటి పాపాన పోలేదు. మీరు ఎందుకు విజిట్ చేయలేదని చెప్పి మేము ఐక్య విద్యార్థి సంఘాలుగా ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా కూడా జిల్లా విద్యాశాఖ అధికారులు తిరు మార్పు మార్పు రాకపోతే జిల్లాలో ఉన్నటువంటి డిఈఓ గారు కానీ, డిప్యూటీ గారు కానీ, ఎంఈఓ గారు కానీ తక్షణమే ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థలు అక్రమ పుస్తకాలు అమ్ముతున్నటువంటి కానీ అక్రమ ఫీజులు దోపిడీ చేస్తున్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోకపోతే ఏఐఎస్ఎఫ్ అదేవిధంగా ఇతర విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మీ పైన ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారులు తెలియజేస్తూ, కార్పొరేట్ విద్యా సంస్థలు ఏవైతే అనంతపురం జిల్లాలో విచ్చలవిడిగా ఫీజుల దోపిడీ చేస్తా ఉన్నారో వాళ్ళ ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఫీజు పట్టిక అమలు చేయకపోతే మీ పైన ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా కార్పొరేట్ విద్యా సంస్థలను హెచ్చరిస్తా ఉన్నాం.